అనకాపల్లి జిల్లాలో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పర్యటించారు. ఎస్.రాయవరం మండలం సోముదేవునిపల్లి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ అందించారు. వరహ నది గ్రోయిన్ రక్షణ గోడ నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. తానిచ్చిన ప్రతి హామీని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపిన మంత్రి సోముదేవునిపల్లి గ్రామంలో వాటర్ సమస్యను పరిష్కరించినట్లు చెప్పారు. సమస్యలు ఏవైనా సరే తన దృష్టికి వస్తే తక్షణమే పరిష్కరిస్తామన్నారు. గ్రామస్థాయి నాయకులు కూడా ప్రజలతో మమేకమవ్వాలని పిలుపునిచ్చారు మంత్రి వంగలపూడి అనిత.
లేదు లేదు, నువ్వే తీ చిట్టి చిట్టి తీసుకో. అన్నం మళ్ళీ అన్నా పోయి ఏంటన్నా? ఆ, ఆ, అమ్మ జీవితం జీవితం అంతా ఫోటోలే.
మీరు లెఫ్ట్ సైడ్ రాకండి.
అంటారు అన్నా.
ఈయన ఒకడు ఎంఆర్ఓ గారు.
పది కోట్ల రూపాయలు మీ ఒక్క ఊరికి, ఇంత చిన్న ఊరు అంతే మరి పది కోట్లు తీసుకొచ్చి నేను ఆ ఊరు పెద్దదా చిన్నదా కాదు, సమస్య పెద్దది అంతే కదా. నేను చాలా సందర్భాల్లో నేను అప్పుడు ఎలక్షన్ క్యాన్వాసింగ్ కూడా వచ్చినప్పుడు కూడా మీరందరూ ఇది ఒక్కటే అడిగారు, అమ్మ ముందు నాకు ఏటుగట్టు చేయించండి, అక్కడ టెంపుల్ కూడా పడిపోయింది అని. నేను నా కళ్ళతో చూశాను, పది సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఆ గట్టు సమస్య. దేవుడి దయ వల్ల, ఆ నూకాలమ్మ తల్లి దయ వల్ల ఇప్పుడు అది మీ నా చేతుల మీద జరిగేటట్టు అవుతుంది.
అన్నయ్య గారు కొద్ది సైడు.
మీకు ఇంకా మీ నది వల్ల మీకు మీ గ్రామానికి ఎటువంటి ఇబ్బంది కూడా రాదు. ఏమ్మా, అక్కడ అమ్మ అమ్మవారు కూడా అది మీకు గట్టు కట్టిన తర్వాత ఎక్కడ కట్టిందామో మీరందరూ గ్రామస్తులందరూ కలిపి మాట్లాడుకుంటే అక్కడ కట్టిద్దాం, ఓకేనా? వాటర్ వాటర్ అయితే క్లియర్ చేస్తాను నేను.
ఆ, రాలేదండి మాకేమీని. అలాగనే మాకు గ్రామంలో ఒకసారి మీరు చదవండి ఇది. మాకు నీళ్ళు అయితే ఉన్నాయండి, అది నీళ్ళు పడుతుందండి మాకు.
ఒక నిమిషం ఒక్క నిమిషం, నీకు ఎందుకు కంగారు పడుతున్నావు, నీకు చెప్పడం రావట్లేదు, నేను చెప్పి మాట్లాడుకుంటాను, విషయం అర్థమవుతుందా నాకు, నేను చూస్తాను.
ఆ, అలాగే.
సోలార్ ఆగిపోవడం ఏంటి?
సోలార్ కూడా రావట్లేదండి. అంటే మేము ఏదో ప్రయత్నం చేస్తాం, మాకేం తెలియట్లేదు.
ఆ గట్టు కట్టిన తర్వాత అమ్మవారి టెంపుల్ ఎక్కడ కట్టాలన్నది ఒకసారి ఆలోచించుకొని మళ్ళీ ఊరందరం కలిపి ఆలోచించుకొని ఆ గుడి కూడా కట్టిద్దాం, అలాగేనా?
ఆ గుడికి మా మా ఊరికి ఆ గుడి బాగా ఇంపార్టెంట్ అండి.
ఊరి మీకు మీకు సెంటిమెంట్ కూడా, మీకు సెంటిమెంట్ ఏమో ఆ అమ్మ నా చేత కట్టించుకోవాలని రాసి
ఎలవేలు ఎలవేల్పండి. అవునండి, అవునవును, కన్ఫామ్గా అవుతుందండి.
నమస్తే అండి.
ఆ, తను మాట్లాడు, తను నువ్వు కదా, తను మాట్లాడు.
ఆయన ఆవిడ మాట్లాడి పెన్షన్ ఏమో మీ ఓకే ఓకే, నువ్వేం మాట్లాడొద్దు కానీ చెప్పయ్యా, నువ్వు చెప్పు
ఆ, మాట్లాడు మాట్లాడు. ఆ, వాళ్ళ అబ్బాయి అండి. ఏమండి ఇప్పుడు
చంద్రబాబు నాయుడు రెండు మాటలు చెప్తానండి.
చెప్పయ్యా.
ఆ రోజుల్లోనూ డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవాడండి. ఆ తర్వాత రెండు వేలు చేశారండి. ఇప్పుడు నాలుగు వేలు చేయడం వల్ల రెండు వందలు చేసేవాళ్ళండి.
రెండు వేలు కాదు రెండు వందలు.
ఇప్పుడు రెండు నాలుగు వేలు ఇవ్వడం వల్ల వికలాంగులకు కానీ లేకపోతే ఇలా భర్త లేని వాళ్ళు కానీ హ్యాపీగా సూపర్గా బతుకుతున్నారండి.
ఎవరు సపోర్ట్ లేకుండా
కొద్ది వెనక్కి కొద్ది వెనక్కి.
ఎవరు సపోర్ట్ లేకుండా రోజుకి ముప్పై
మీ అమ్మగారేనా?
ఆ, అమ్మగారు.
ముప్పై నూట ముప్పై ఒక్క రూపాయి పడుతుందండి. ఇలా అలా కూకొని తినేస్తే సరిపోతుందండి. మీ దయ వల్ల, చంద్రబాబు నాయుడు దయ వల్ల సూపర్గా పడుతుందండి.
అటువైపు
పోషించినంత వరకు నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకున్నావు, నీ పిల్లలు చదువుతున్నారు.
అలా అలా గేట్ వేసేయకూడదు రాజుగారు.
అయితే నీ కార్డులో మీ అమ్మమ్మ కూడా సింగిల్ కార్డు అయినా పెన్షన్ కార్డు సింగిల్ కార్డు ఒకసారి సర్టిఫికెట్ చేయిస్తాను. సర్టిఫికెట్ వయసు ఎంత?
కుమారి కొంచెం వెనక.
నీ పిల్లలు మీ నాన్నగారమ్మా? ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లల? ఆడపిల్లలా? ఇద్దరు మగ పిల్లలు? ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు. జస్ట్ వన్ సెకండ్.
మీరు తెగిపోండి.
భార్య ఇక్కడ కుర్చీ వేయండి, ఇక్కడ కుర్చీ వేయండి.
చూడండి.
అటువైపు అటువైపు చేయరు, అటువైపు అండి.
ఏంటి అక్కడ ఎవరు?
అక్కడ ఏమండి, అక్కడ ఏమండి చాలు. అలాగే
అమ్మ బాగున్నావా?
అమ్మ ఇటువైపు.
మీకు పెన్షన్ వస్తుందా? మీకు ఇచ్చారా పెన్షన్? ఇస్తారా? ఓకేనా? ఇదిగో నీకు తీసుకో, నీకు ఈ పెన్షన్, నీ కూతురికి కాదు. ఆ నీకు నెల నెల నాలుగు వేల రూపాయలు నువ్వు నీ భార్య శుభ్రంగా ఉండటానికి, నీ మందుల ఖర్చులకి అలాంటి వాటికి కాలు పని చేయదు కాబట్టి పెన్షన్ కాలు ఏమైంది? రెండు కాళ్ళు ఖరాబ్ అయిపోయింది. మరి ఇరిగిపోయినప్పుడు నాలుగు వేలు రావడం ఏంటి?
ఆ ఫోన్ చేస్తున్నారండి.
ముందు రోజు తీసుకొచ్చి ఇచ్చేస్తున్నా. ఏదో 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 అవసరం ఉంది, ఏంటి విషయం చెప్పు. అంత బాగానే ఉందా?
అంతా బాగానే ఉందండి మేడం.
మరి తీసుకో, నా చేతిలో డబ్బులు ఉన్నాయి, నీ పెన్షనే.
బాసుగా పుట్టింది.
చెప్పు. ఇచ్చారా ఈరోజు? ఇంకా ఇవ్వలేదా? ఏ ఎందుకు ఇవ్వలేదు ఇంకా? ఇచ్చుకుంటూ వస్తున్నారు. రేపు ఒకటో తారీఖు, రేపు ఆదివారం అని చంద్రబాబు నాయుడు గారు ముందు రోజు ఇప్పించేస్తున్నారు మీ అందరికీను. అందుకే ముందు రోజే ఇచ్చేస్తున్నారు. అమ్మ బాగున్నావమ్మా? చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఒక పక్క పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా తీసుకు కూటమి తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ప్రతి ఒక్క మంత్రుల్ని, ఎమ్మెల్యేలని కూడా గ్రామ గ్రామాల్లో కూడా మేమందరం కూడా వెళ్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నెల ఎక్కడ కూడా క్రమం తప్పకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మాక్సిమం మనందరం కూడా చాలా ఇబ్బందులు పడిన సందర్భాలు కూడా మీకు గుర్తు చేయాలి. అయితే అక్కడ మీ అందరికీ ఇలవేల్పు నూకాలమ్మ తల్లి గుడి కూడా అక్కడ ఉండేది. ఆ గుడి కూడా ఆ వరద వచ్చినప్పుడు ఆ రోడ్డు ప్రాబ్లం వల్ల ఆ నదిలో కొట్టుకుపోయిన పరిస్థితి కూడా మీ అందరికీ కూడా తెలుసు. అయితే నేను మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్స్ టైంలో మీ ఊరు వచ్చినప్పుడు మీ ఊరంతా కూడా ముక్త కంఠంతో ఒకటే ఒకటి మాట అడిగారు, అమ్మ మాకు ఆ ఏటిగట్టు వేసి పెట్టండి, ఆ ఏటిగట్టు ఇబ్బంది అయితే కనుక మేము ఇబ్బంది పడిపోతున్నాం, చిన్నపాటి వరద వచ్చినా కూడా మా ఊరి మీదకి వచ్చేస్తుందేమో, ఆ గట్టు కనుక ఒకటి తెగిపోతే మాకు కూడా బయట ప్రపంచానికి కూడా సంబంధాలు తెగిపోతాయని చెప్పి మీరందరూ కూడా ఆ రోజు మాట చెప్పారు. నేను ఆ రోజు మీకు ఒక మాట ఇచ్చా, అమ్మ నేను ఆ ఏటుగట్టు శాంక్షన్ చేసిన తర్వాతనే నేను మీ ఊర్లోకి వస్తాను, అంతవరకు ఊర్లోకి రాను, ఆ ఏటుగట్టు శాంక్షన్ చేసుకుని మీ ఊర్లోకి వస్తానని చెప్పాను. నా అదృష్టం అదృష్టము మీ అదృష్టం కాదు, నా అదృష్టము. ఆ రోజు మీరందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించి ఉప ముఖ్యమంత్రి గారు కలిపి ఆ రోజు ఈ రోజు నాకు హోమ్ మినిస్టర్, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్, ఈ రెండు శాఖలు నాకు అప్పచెప్పడం వల్ల ముఖ్యంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ వచ్చిన వెంటనే నాకు అనిపించింది. ఆ శాఖకి కంపల్సరీ.
ఇవన్నీ మీరు ఏమనుకుంటారంటే అనితమ్మకు చెప్పే నాకు సంవత్సరం అంటే ఆఫీసర్ నేను అక్కడ విజయవాడలో అపాయింట్ చేశాను. ఎక్కడి నుంచి ఫైల్ ఎక్కడికి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళు ఎవరితో పది కోట్ల రూపాయలు తీసుకు మట్టి బస్తాలు వేసామా, ఆ రోజు బాధ తీరిపోయిందా, జై జైలు కొట్టించుకున్నామా, వెళ్ళిపోయామా అన్నది కాదు. మీకంటూ ఒక శాసనపల్లి గ్రామం చిన్న గ్రామం అన్నది ఎంతవరకు వచ్చిందంటే గ్రామానికి అది రోడ్డుకి అంటే శంకుస్థాపన కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. దాంతో కూడా ఒకసారి ఇంజనీరింగ్ నిపుణులు పంపించి అది ఉంచాలా తీసేయాలన్నది కూడా ఉంచితే అంటే కూడా నూట ఎనభై మీకు అక్కడ ప్రొటెక్షన్ సుమారుగా ఐదు ఐదు వందల యాభై ఎకరాల ఆయకట్టు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. తాలూకా ఇబ్బంది మీరే కాదు, మేము కూడా చాలా సందర్భాల్లో ఏ సంబంధించి ఈ ఏటిగట్టు నిర్మాణానికి సంబంధించి చాలా సందర్భాల్లో మీతో పాటు మేము ఇబ్బంది పడిన సందర్భం కూడా గుర్తు చేయాలి. ఎందుకంటే నాకు తెలిసి నేను రాజకీయాల్లో రావడం కొత్త, రెండు వేల పదమూడు ఆ టైంలో I think నీలం తుఫాన్ అనుకుంటా. ఆ నీలం తుఫాను టైంలో మొట్టమొదటిసారిగా ఈ గట్టు అన్నది చాలా ఇబ్బంది పడి కోతకు గురైంది. గో కోతకు గురైన సందర్భంలో అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ ఈ కార్యక్రమం అక్కడికి రావడం కూడా జరిగింది. అయితే తర్వాత రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దీనికి కొంచెం శాశ్వతమైన పరిష్కారం కావాలి అని చెప్పి ఆ సందర్భంలో మేము ఒక గ్రోయిన్ కూడా ఇక్కడ కట్టడం జరిగితే ఆ గ్రోయిన్ కట్టే ఇంజనీర్ల చిన్న లోపం వల్ల ఆటోమేటిక్గా అది కొంచెం ప్రాబ్లం అయ్యి అది గట్టుని.